సాంకేతిక అభివృద్ధిలో గత దశాబ్ద కాలంగా చైనా చూపిస్తున్న ఫలితాలు అదరహో అనిపిస్తున్నాయి. పర్యావరణ అనుకూల సాంకేతిక పరిజ్ఞాన అభివృద్ధి అంశంలో కానీ మునుపెన్నడూ లేనటువంటి విప్లవాత్మక సాంకేతికతను చైనా అందిపుచ్చుకుంటోంది. లక్ష్యాలు నిర్దేశించుకుని ముందడుగు వేస్తోంది. సాంకేతిక పరిజ్ఞాన వృద్ధి విషయంలో అమెరికాను చాలా అంశాల్లో ఎప్పుడో దాటేసిన చైనా మరిన్ని నూతన ఆవిష్కరణల కోసం తన ప్రయత్నాన్ని కొనసాగిస్తోంది. మచ్చుకు కొన్ని అద్భుత ఆవిష్కరణలను చూద్దాం.
ప్రపంచంలోనే తొలిసారిగా ultra high voltage A C D C విద్యుత్ ప్రసార కేబుళ్లను చైనా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆరు పాయింట్ నాలుగు గిగావాట్ల విద్యుత్ శక్తిని అత్యంత సమర్థంగా నైరుతి చైనా నుంచి దాదాపు పదమూడు వందల మైళ్ల దూరంలో ఉన్న షాంఘై నగరానికి సరఫరా చేసే కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. చైనా చేసి చూపిన మరో సంచలనం అత్యంత వేగవంతమైన రైలు. ఆరంటే ఆరేళ్లలోనే సాంకేతిక పరిజ్ఞానాన్ని దిగుమతి చేసుకునే స్థాయి నుంచి ఎగుమతి చేసే స్థాయికి చైనా ఎదిగింది. ప్రపంచంలోనే అత్యంత పొడవైన high speed railway network link వేగవంతమైన రైలుకు రూపకల్పన చేసింది. గంటకు నాలుగు వందల ఎనభై ఆరు కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లడం చైనా రైలు ప్రత్యేకత. బొగ్గును మండించే కేంద్రాల్లో కొత్త సాంకేతికతకు ప్రాధాన్యమిచ్చే కార్యక్రమాన్ని చైనా వేగవంతం చేసింది. పర్యావరణానుకూలంగా సాంకేతికతను జోడించి చైనా తన సత్తాను ప్రపంచానికి చాటుతోంది. సంప్రదాయ థర్మల్ కేంద్రాలతో పోలిస్తే ఇక్కడ తక్కువ ఉద్గారాలు విడుదలవటమే కాకుండా ఎక్కువ శక్తిని పొందవచ్చు. ఇంటిగ్రేషన్ గ్యాసిఫికేషన్ కంబైన్డ్ సైకిల్తో పాటు కార్బన్ క్యాప్చర్ స్టోరేజ్కు సంబంధించి కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవటం ద్వారా చైనా అన్నింటా ముందుంటోంది. ప్రపంచంలో ఎక్కడా లేనంతగా చైనాలో ప్రస్తుతం ఉన్నవి కాకుండా కొత్తగా ముప్పైకి పైగా అణువిద్యుత్ కేంద్రాలు నిర్మాణంలో ఉన్నాయి. అంతేకాకుండా నాలుగో తరం అణువిద్యుత్ సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ప్రయోగాలు తీవ్రంగా కొనసాగుతున్నాయి. ప్రత్యామ్నాయ ఇంధన శక్తితో నడిచే వాహనాల తయారీ ప్రయోగాల కోసం చైనా పదిహేడు బిలియన్ డాలర్లు కేటాయించింది. రెండు వేల ఇరవై నాటికి ఐదు మిలియన్ల కొత్త ఇంధన శక్తితో తిరిగే వాహనాల రూపకల్పనకు లక్ష్యం నిర్దేశించుకుంది. సంప్రదాయేతర ఇంధన శక్తిని చైనా ఉపయోగించుకున్నంతగా మరే ఇతర దేశమూ వినియోగించలేకపోతున్నాయి. పవన శక్తితో విద్యుత్ తయారీ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చైనాలో జోరందుకుంటోంది. విశ్వవ్యాప్తంగా తయారయ్యే సౌర ఫోటోవోల్టాయిక్ పరికరాల్లో నలభై శాతం చైనాలోనే ఉత్పత్తవుతున్నాయి. ఇవే కాకుండా ప్రపంచంలోనే అత్యంత పొడవైన సముద్ర వంతెన ఏర్పాటు చేసుకుంది చైనా. ఈ నిర్మాణం అత్యద్భుతం, అసామాన్యం.
ఇప్పటిదాకా చూసినవి మచ్చుకు కొన్ని మాత్రమే. అంతరిక్షంలోనూ అద్భుతాలతో అదరగొడుతోంది చైనా. రక్షణ పరంగానూ అత్యాధునిక క్షిపణులు, యుద్ధ విమానాలతో పటిష్టం చేసుకుంటోంది. రంగమేదైనా, ఆవిష్కరణ ఎలాంటిదైనా చైనా చేసి చూపుతోంది. ఇందుకు కారణం ఒకటే, అదే సంకల్ప బలం.